దోసకాయ టమాటా కూర. దీనికి ఒక దోసకాయ తీసుకున్నాను. ఈ విధంగా క్లీన్ చేసుకుని పైన తొక్కంతా తీసేసుకోవాలి. 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు క్లీన్ చేసుకున్నవి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్క ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు. దోసకాయని ఇలా కట్ చేసుకుని ముందర ఈ గింజలన్నీ తీసేసుకోవాలి. గింజలు వేస్తే కొంతమంది ఇష్టపడరు, అందుకని తీసేసుకోవాలి. ఇలా గింజలు తీసేసుకున్నాక చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. దోసకాయలు కొన్ని చేదు ఉంటాయి. ఒకవేళ చేదు ఏమన్నా ఉందేమో మనం రుచి చూసుకోవాలి. చేదు లేకుండా ఉంటే మనం కూర చేసుకోవాలి. చేదు ఉంటే తినలేం కదా, అందుకని. టమాటాలకి తొక్క తీసేస్తున్నాను. తొక్క తీస్తే బాగుంటుంది. తొక్క ఉంటే కొంతమంది ఇష్టం కూడా పడరు, అందుకని తొక్క తీసేసి వేడి నీళ్ళల్లో వేస్తే కనుక తొక్క ఇలా ఊడిపోతుంది. ఇలా తొక్క తీసేస్తున్నాను. ఇలా వేడివేడి నీళ్ళల్లో వేయంగానే తొక్క వచ్చేస్తుంది మనకి. టమాటాలను కూడా ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకున్నావాలి. కూరకి ముందర పోపు వేసుకోవాలి. 2 స్పూన్లు నూనె, పోపు కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. మామూలు రెగ్యులర్గా వేసుకునే పోపు దినుసులేనండి, అంతకంటే ఇంకేం అక్కర్లేదు. పోపు వేగింది. ఇందులో మనం ముందరగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేగాయి, కలర్ కూడా మారింది. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, దీంతో పాటే దోసకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి ఇది కూడా వేసేసి అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న అల్లం, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, కూరకు తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు మిక్స్ చేసుకోవాలి. అన్నీని దోసకాయ ముక్కలు, టమాటా, ఉల్లిపాయ అన్నీ మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కొద్దిగా లో ఫ్లేమ్లో మనం మగ్గించుకోవాలి కూర. దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ మగ్గాయి. ఇప్పుడు దీంట్లో పచ్చి కొబ్బరి 2 స్పూన్లు, ఇది కూడా కొద్దిగా ఈ కొబ్బరి కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై అవ్వాలి కూరతో పాటు. ఒక స్పూన్ ధనియాల పొడి, ముందరగా చేసుకున్న గసగసాల పొడి ఓ స్పూన్, కొద్దిగా కారం, బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి పచ్చివాసన పోయింది, కూర కూడా రెడీ అయింది. ఇందులో మనం కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మిక్స్ చేసేసుకుని దింపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి కూర.
ఎంత ఈజీగానో దోసకాయ టమాటా కర్రీ రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుంది ఇది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.